Hi అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Ayan's Telugu vlog from U S A.
I believe in love, I believe in honesty. Does that sound like something you'd be into?
ఈరోజు నేను ఈ వీడియోలో ఇంట్లోనే ప్రోటీన్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో అనేది చూపిస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను ఇక్కడ కొన్ని వాల్నట్స్ తీసుకున్నాను, కొన్ని పీనట్స్ తీసుకున్నాను, కొన్ని ఆల్మండ్స్ తీసుకున్నాను, అలాగే కొన్ని క్యాష్యూ నట్స్ తీసుకున్నాను. ఇవన్నిటినీ తీసుకొని ఇప్పుడు నేను అన్నిటినీ డ్రై రోస్ట్ చేస్తానన్నమాట. ఫస్ట్ పీనట్ తీసుకొని దాన్ని డ్రై రోస్ట్ చేసుకోండి. దాని తర్వాత అలాగే అన్ని ఇంగ్రీడియంట్స్ని డ్రై రోస్ట్ చేసుకోండి.
It's my life. It's my life. It's my life.
ఇక్కడ నేను కొంచెం పించ్ ఆఫ్ వాము తీసుకున్నానండి, ఫర్ గుడ్ డైజెషన్ కోసం. అన్ని నట్స్ తీసుకున్నాం కాబట్టి అజ్మైన్ కొంచెం యాడ్ చేసుకోవాలి, పిల్లలకి డైజెషన్ మంచిగా అవుతుంది. ఈ విధంగా డ్రై రోస్ట్ చేసిన అన్ని నట్స్ని కొద్దిసేపు మనం కూల్ చేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇలా.
మిక్సీ చేసుకున్న పౌడర్ని మనం క్లోజ్డ్ కంటైనర్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. Thanks for watching. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Don't forget to subscribe my channel. Until then take care, bye bye, see you next video.